హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి స్వీట్ చేసి చూపిస్తాను. రాఖీ స్పెషల్గా kaju katli అండి. మనకి స్వీట్ షాప్ స్టైల్లో పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా తయారు చేసుకోవాలో ఇంగ్రీడియంట్స్ కొలతలతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా మీరు ఇంట్లో ట్రై చేయండి. ఇవి మీరు బాగా కాస్ట్లీ ఉన్న స్వీట్ షాప్ నుంచి తీసుకొచ్చారు అని అనుకుంటారు, అంత పర్ఫెక్ట్గా అంత టేస్టీగా ఉంటుంది. దీనికోసం జీడిపప్పు రెండు కప్పులు తీసుకుంటున్నాను నేను. చిన్న ముక్కలైనా తీసుకోవచ్చు, ఇలా గుండ్లైనా తీసుకోవచ్చు. వీటిని బాగా గ్రైండ్ చేసుకోవాలి, పౌడర్గా గ్రైండ్ చేయాలి. జనరల్గా మెత్తగా పిండిలాగా పౌడర్ అవ్వదండి, కొంచెం రవ్వ రవ్వగా అవుతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కొంచెం లోతుగా ఉన్న కడాయిలో ఒక కప్పు పంచదార తీసుకోవాలి. రెండు కప్పుల జీడిపప్పుకి కప్పు పంచదార కరెక్ట్ కొలత, స్వీట్ అటు ఇటు కాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. పంచదార కరగడం కోసం అరకప్పు నీళ్లు పోసి ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో షుగర్ని కరగనివ్వాలి. చూడండి, ఇక్కడ పంచదార బాగా కరిగిపోయిన తర్వాత ఇక్కడ మనకి పాకం రావాలి. పంచదార కరిగిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మరిగించుకుంటే పాకం వస్తుంది. ఇక్కడ మనకి ఇది లేత తీగ పాకం కాదండి, అలానే మరీ ముదురు కాదు, ఇలా మధ్యస్థంగా ఉండాలి. అంటే తీగ కరెక్ట్గా ఫామ్ అవ్వాలి, నిలబడాలి. అలా ఉండేటట్లుగా పాకం తయారు చేసుకొని వెంటనే ఈ పౌడర్ని దీనిలో వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ పాకం మరీ లేతగా ఉంటేనేమో బర్ఫీ పర్ఫెక్ట్గా రాదు, మరీ ముదిరిపోతే మనకి బర్ఫీ అనేది డ్రై అయిపోయి ఊరికే తునిగిపోతుంది. ఇలా మధ్యస్థంగా పాకం ఉన్నట్లయితే అప్పుడు బర్ఫీ సాఫ్ట్గా ఉంటుంది, అచ్చు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ పాకం దగ్గర ఈ చిన్న పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే చాలు. ఇదంతా దగ్గర పడి ప్యాన్కి కొంచెం సపరేట్ అవుతూ ఉంటుంది. అలాగే మిశ్రమం కొంచెం దగ్గరగా అవుతుందన్నమాట. ఈ కాజు మిశ్రమం పర్ఫెక్ట్గా రెడీ అయింది లేనిది ఎలా తెలుస్తుందంటే, కొంచెం ఈ పిండి తీసుకొని చేతులు ఇలా లడ్డు చేయండి, ఎక్కడ అంటుకోకుండా బాల్ అవుతుందంటే ఇది మనకి పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఇక స్టవ్ ఆపేసేయండి, ఇంకా ఎక్కువసేపు కూడా ఉడికించకూడదనమాట. అలాగే దీన్ని అలాగే వదిలేసినా డ్రై అయిపోతుంది, అలా మనకి బర్ఫీ రాదు. దీన్ని వెంటనే నెయ్యి రాసిన బటర్ పేపర్ మీదకి ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా వేసేసుకొని దీన్ని అలా వదిలేయకూడదండి. ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఈ మిశ్రమాన్ని ప్యాచ్లాతో కానీ లేదంటే బటర్ పేపర్ని ఫోల్డ్ చేస్తూ కానీ ఎలా అయినా సరే మనం దీన్ని ప్రెస్ చేస్తూ ఉండాలంటే అలా అలా కలుపుతూ ఉండాలి. దీనివల్ల ఈ మిశ్రమం అంతా కూడా చపాతీ పిండి ముద్దలాగా మెత్తగా తయారవుతుంది. అప్పుడు మనకి రోల్ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా వస్తుంది, అలాగే పీసెస్ కూడా కరెక్ట్గా వస్తాయి. ఇక్కడ ఈ పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్. చూడండి, ఇలా మనం కలుపుతూ ఉన్నట్లయితే ఇది కొంచెం ఆరిపోతుంది. మనం చేతితో పట్టుకుంటే కాలనంత వరకు కూడా ఇలాగే మనం ప్రాసెస్ చేయాలి. చూడండి, ఇక్కడ కొంచెం గోరువెచ్చగానే ఉంది, పూర్తిగా చల్లారలేదు, కాకపోతే కాలట్లేదు అనమాట. ఇలా పిండి ముద్దలాగా తయారవ్వాలి. ఇప్పుడు నెయ్యి రాసిన చపాతీ కర్రతో చక్కగా రోల్ చేసుకోండి. ఇలా బటర్ పేపర్ మీద అలా పెట్టేసి రోల్ చేస్తుంటే అది కదిలిపోతుంది. నేను ఇలా ఒక ప్లేట్ని బోర్లించి పెట్టి దాని కింద కూడా క్లాత్ పెట్టాను, అప్పుడే జరగకుండా ఉంది.
సో చక్కగా రోల్ చేసుకోవాలి. ఇది మరీ పల్చగా ఉండకూడదు, అలానే మరీ మందంగా ఉండకూడదండి. మధ్యస్థంగా ఇలా మొత్తాన్ని రోల్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి డెకరేటివ్ సిల్వర్ షీట్స్ అండి. ఇవి మనకి మార్కెట్లో దొరుకుతాయి, అమెజాన్లో కూడా ఉంటాయి. వీటిని అంటించుకుంటే పీసెస్ అనేవి మనకి చక్కగా స్వీట్ షాప్ స్టైల్లో ఉంటాయి. ఇది వచ్చేసి ఆప్షనల్ అనమాట. ఇక దీన్ని కట్ చేసేసుకోవాలి, అలా వదిలేయకూడదు అనమాట. ఈ ప్రాసెస్ మొత్తం కూడా వన్ బై వన్ చేసేసుకోవాలన్నమాట. ఎక్కువ టైం అక్కడ వదిలేసినా అదంతా డ్రై అయిపోతుంది. అలాగే మనకి kaju katli ఎప్పుడైనా డైమండ్ షేప్లో ఉంటుంది కాబట్టి నేను ఇలా డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాను. మీకు ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఇలా కట్ చేసేసుకొని చక్కగా స్టోర్ చేసుకోవడమే. చాలా చాలా టేస్ట్ ఉంటాయి, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు కూడా. ఇది మనకి పర్ఫెక్ట్గా స్వీట్ షాప్ స్టైల్లో రావాలంటే నేను ఈ వీడియోలో చూపించిన కొలతలతో టిప్స్తో తప్పకుండా ట్రై చేయండి, డెఫినెట్గా మీకు కుదురుతుంది. సో చూసారు కదా, అచ్చం స్వీట్ షాప్ స్టైల్లోనే kaju katli మన ఇంట్లో తయారు చేసుకోవచ్చు. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటని నాకు కామెంట్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా ఈజీగా మనం ఇంట్లోనే kaju katli తయారు చేసుకోవచ్చు. బయట ఈ స్వీట్ చాలా ఎక్స్పెన్సివ్, బట్ అక్కడ వాళ్ళు హైజెనిక్గా చేస్తారో లేదో తెలియదు, కానీ మన చేతులతో మనం ఇంట్లో తయారు చేసుకుంటే చాలా హైజీన్గా ఉంటుంది. అలాగే ఈ స్వీట్ని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లో ఎంచక్కా తయారు చేసుకోవచ్చు. మీరు ఇలా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటని నాకు కామెంట్ చేయండి. నేను ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అది నాకు చాలా హెల్ప్ అవుతుంది. Thank you for watching.